మేషరాశి. అమ్మా, మేషరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ఈ మేషరాశి వారికి ముఖ్యంగా పోటీదారుల మీద విజయాన్ని పొందడానికి ఎక్కువ శాతం కృషి చేస్తూ పనులు సాధించుకుంటారు. రుణాలని వసూలు చేసుకోగలుగుతారు. సమయానికి రుణాలని పొందగలుగుతారు. అంతేకాకుండా మీ కుటుంబ సభ్యులతో సమయాన్ని చక్కగా సద్వినియోగపరుచుకుంటారు. కమ్యూనికేషన్ బాగుంటుంది. కుటుంబ సభ్యులతో విందు వినోదాలు మొదలైన వాటిలో పాల్గొంటారు. విద్యార్థులకు విద్యాపరమైన విషయాల్లో అభివృద్ధికరంగా ఉంటుంది. ఆశించిన ఫలితాల్లో అన్ని విధాల అనుకూలతలు, లాజికల్ థింకింగ్ అనేది బాగుంటుంది. ఎనాలిసిస్ బాగుంటుంది.
వృషభ రాశి. అమ్మా, వృషభ రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
సంఘంలో గుర్తింపు, గౌరవం కోసం చేసే కార్యక్రమాల్లో వ్యక్తుల సహకారాన్ని కోరుకుంటారు. ప్రియమైన వ్యక్తులతో అభిప్రాయ భేదాలు రాకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మీ ఉపాసన బలాన్ని పెంచుకునే విధంగా కృషి చేయాలి. ముఖ్యంగా కమ్యూనికేషన్ విషయంలో తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. లాజికల్ థింకింగ్ మిస్ కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే వ్యక్తుల యొక్క సహకారాన్ని ఆకస్మికంగా కోరుకోవడం, అలాగే మీ యొక్క సహకారం అవతల వారికి ఇచ్చి తగిన విధంగా మీరు పనులు సాధించుకోవడం మొదలైన వాటికి అనుకూలమైన సమయంగా కూడా దీన్ని మనం భావించవచ్చు.
మిథున రాశి. అమ్మా, మిథున రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మిథున రాశి వాళ్ళకి మాటలతో అనుకున్న పనులని చక్కగా సాధించుకుంటూ ముందుకు పెడతారు. ఆర్థిక సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. నూతన గృహ వాహనాల మీద ఆలోచనలు అధికం చేస్తారు. నూతన అవకాశాలు లాంటివి ఏర్పడతాయి. అంతేకాకుండా సంతానం అభివృద్ధి పరంగా ముందుకు పెడుతుంది. వారి యొక్క కమ్యూనికేషన్ స్కిల్స్ అనుకూలంగా ఉంటాయి. వృత్తిపరమైన అభివృద్ధితో వాళ్ళు ముందుకు వెళ్ళడానికి చేసే పనులు మీ క్రియేటివిటీ పెరగడం, ఆలోచనలు అనుకూలంగా ఉండడం, అన్ని విధాలా అనుకూలమైన సమయంగా దీన్ని భావించవచ్చు.